తెలంగాణలో బీజేపీ అభ్యర్థులను ఒక నెల ముందే ఖరారు చేసే పనిలో బీజేపీ కసరత్తు ప్రారంభించింది. తెలంగాణలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీని ఢీకొనాలంటే ఒక నెల ముందే బీజేపీ పార్టీ అభ్యర్థులను రంగంలోకి దించబోతుంది అనేది మనకు తెలుస్తున్న సమాచారం. బీజేపీ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా దూకుడు పెంచింది. ఓరాఓరి తెలంగాణలో బీజేపీ మధ్య, కాంగ్రెస్ మధ్యనే ఓరాఓరి పోరు ఉండబోతుంది అనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్న సమాచారం. అందులో భాగంగానే ముందుగానే అభ్యర్థుల ఖరారు, అగ్రనేతల సభలు, రేపు ఎల్లుండి భారతీయ జనతా పార్టీ కీలక సమావేశాలు, లోక్సభ ఎన్నికలపై కసరత్తు చేయనున్న నేతలు. లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా ఆది సోమవారాల్లో భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో కీలక అంతర్గత సమావేశాలు నిర్వహిస్తుంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు కె లక్ష్మణ్, రాష్ట్ర ఇన్ఛార్జీలు తరుణ్ చుగ్, సునీల్ బన్సాల్ సహా ఇతర ముఖ్య నేతలు సమావేశమై లోక్సభ ఎన్నికల ప్రచార రూట్ మ్యాప్ను ఖరారు చేయనున్నారు. ఇప్పటికే శాసనసభ ఎన్నికల ఫలితాలను విశ్లేషించుకున్న ఆ పార్టీ లోక్సభ స్థానాల వారీగా సాధించిన ఓట్ల ఆధారంగా బలాబలాలను సమీక్షించుకొని ప్రతి సెగ్మెంటుకు ప్రత్యేక కార్యాచరణను సిద్ధం చేయనుంది. అసెంబ్లీ కంటే లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సానుకూలత ఉంటుందని భావిస్తూ అందుకు అవసరమైన అంశాలపై దృష్టి సారించింది. త్వరగా అగ్రనేతలతో ఎన్నికల ప్రచార ప్రారంభోత్సవంతో పాటు సంస్థాగతంగా బలోపేతంపై దృష్టి సారిస్తుంది. ముందుగానే అభ్యర్థులను ఖరారు చేయడంపై కసరత్తు చేయనున్నారు. తమ అంతర్గత అంచనాల మేరకు సిట్టింగ్ స్థానాలపై నాలుగింటిలో పూర్తి సానుకూలత ఉండగా మరో 3 స్థానాల్లోనూ అనుకూలత ఉందని ప్రత్యేక దృష్టి సారిస్తే మిగిలిన చోట్ల మెరుగైన ఫలితాలకు అవకాశం ఉందని నేతలు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నియమించి ఇప్పటి నుంచి ఎన్నికలు పూర్తయ్యే వరకు వారికి పూర్తి బాధ్యతలు అప్పగించనున్నారు. అభ్యర్థుల ఎంపిక కీలకం. సిట్టింగ్ స్థానాలు మినహా మిగిలిన 13 లోక్సభ స్థానాలకు అభ్యర్థుల ఎంపికపై ఈ 2 రోజుల సమావేశంలో చర్చించనున్నారు. ఆశావాహుల్లో బలమైన అభ్యర్థులను గుర్తించడంతో పాటు సామాజిక సమీకరణాల వారీగా ఏ మేరకు మద్దతు ఉంటుందనే అంశాన్ని అంచనా వేయనున్నారు. మరోవైపు ఇప్పటికే ఒక విడత క్షేత్రస్థాయి సర్వేలు పూర్తయ్యాయి. అభ్యర్థుల ప్రతిపాదిక కాకుండా పార్టీ బలాబలాలను గుర్తించేందుకు 17 లోక్సభ సెగ్మెంట్లలో సర్వేలు జరిగాయి. ఈ సర్వేలపైన 2 రోజుల్లో సమావేశాలు చర్చించనున్నారు. రాష్ట్రంలోని ఎంపీ స్థానాలపై భారతీయ జనతా పార్టీ నాయకత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇటీవల కేంద్ర హోంమంత్రి అమిత్ షా హైదరాబాద్ పార్టీ నేతలతో సమావేశం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో నిరాశ చెందకుండా ముందుకు సాగాలని సూచించారు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణుల్ని పూర్తి స్థాయిలో సమాయత్తం చేసేందుకు క్షేత్రస్థాయి సమావేశాలకు ప్రాధాన్యం ఇస్తున్నారు.
కేంద్ర పథకాలు, అయోధ్య రామ మందిరం అంశాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మొన్ననే HINDU 9 NEWS మీ ముందు ఒక వార్త అయితే ఉంచింది. దేశంలో ఇండియా కూటమి కొద్దీ బీజేపీ కూటమి చాలా విస్తృతంగా ప్రజల్లోకి రామ మందిరం తదితర అంశాలను ప్రచారంలో ముందుకు తీసుకెళ్తుంది. ప్రచారంలో బలపడాలని చూస్తుంది బీజేపీ పార్టీ. బలం పెంచుకోవాలనేది బీజేపీ పార్టీ ఆలోచన. దాంట్లో భాగంగానే మరి తెలంగాణలో కూడా ముందస్తుగానే అభ్యర్థుల ఖరారు చేయనున్నట్లు తెలుస్తుంది. నమస్తే.